Janasena party Kakinada M P అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పై అనర్హత కత్తి వేలాడుతోందని అంటున్నారు. ప్రస్తుతం ఆయన kakinadaలో జోరుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఆయన తరపున పవన్ కళ్యాణ్ కూడా బాగానే శ్రమిస్తున్నారు. అయితే ఎటొచ్చి ఉదయ్ సమర్పించిన అఫిడవిట్లో ఆయనపై ఉన్న క్రిమినల్ కేసులను దాచారనేది వైసీపీ చెబుతున్న మాట. ఇదే విషయాన్ని కేంద్ర హోంశాఖ, విదేశాంగ శాఖల దృష్టికి కూడా తీసుకువెళ్లింది. ఉదయ్ దాఖలు చేసిన నామినేషన్ను తిరస్కరించేలా చూడాలని ఒత్తిడి చేస్తున్నట్టు సమాచారం. టీ టైం వ్యాపారంతో కోట్ల రూపాయలు గడించిన ఉదయ్ శ్రీనివాస్ గతంలో దుబాయ్లో నివసించారు. అప్పట్లో అక్కడ ఆయనపై కేసులు నమోదు కావడంతో పాటు కోర్టులో ఆరు నెలల జైలు, భారీ జరిమానా లక్షా ఇరవై వేల దిరాములు కూడా విధించారు. అవి విచారణ దశలో ఉన్నాయని ఒక ప్రచారం సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది. ఇందులో ఎంత నిజం అనేది తెలియదు. ఎలక్షన్ల సమయంలో ఏ వార్త నిజం, ఏది ఫేక్ అనేది కూడా తెలియడం లేదు. అంతేకాదు, ఉదయ్పై అక్కడి ప్రభుత్వం ఈ ఏడాది ఏప్రిల్ నాలుగున లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసిందని వైసీపీ వెల్లడించింది. కేంద్ర విదేశాంగ శాఖకు ఫిర్యాదు చేసింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ను ఉదయ్ను పరిచయం చేస్తూ ఇంజనీరింగ్ చదివారని చెబుతున్నారని, కానీ అఫిడవిట్లో మాత్రం ఇంటర్ చదివినట్టు పేర్కొన్నారని, బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ను మధ్యలోనే వదిలేసినట్టు పేర్కొన్నారని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇక kakinada నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న సలాది ఉదయ్ భాస్కర్ కూడా ఇవే ఆరోపణలు చేస్తున్నారు. ఈయన సైతం నామినేషన్ తిరస్కరణకు, అనర్హతకు డిమాండ్ చేస్తున్నారు. ఇవేవీ అఫిడవిట్లో పేర్కొనకుండా ఓటర్లను తప్పుదోవ పట్టించారనేది ఉదయ్ శ్రీనివాస్పై వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఈ నేపథ్యంలో ఆయన నామినేషన్ను తిరస్కరించాలని పట్టుపడుతోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇదిలా ఉంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఇదే తరహా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. నటుడిగా తనకు ఏడాదికి వెయ్యి కోట్ల సంపాదన ఉంటుందని బహిరంగ సభల్లో చెబుతున్నారని, కానీ అఫిడవిట్లో మాత్రం కేవలం నూట పద్నాలుగు కోట్లుగానే చూపించారని వైసీపీ చెబుతోంది. దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుతుండడం గమనార్హం.